వారు నిర్మించడం జరిగింది. ఇక ఉత్తమ్ కుమార్ రెడ్డి నిన్న ఇంకో మాట మాట్లాడిండు, ఆయన మాట్లాడుకుంటూ, ఆ లేదు మేము ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టులో అదేంది పదకొండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినాం, రాష్ట్రం ఏర్పడే వరకే దాదాపు ముప్పై రెండు శాతం ఖర్చు పెట్టినాం అన్నాడు. ఆయన బిల్డప్ ఎట్లుంటుందంటే ఇక సత్యహరిశ్చంద్రునికి తమ్ముని లెక్క బిల్డప్ ఇస్తాడు. సత్యహరిశ్చంద్రుడే దిగచ్చిండా, అబ్బా ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇంత నిజాయితీగా మాట్లాడిండా అని మాట్లాడతాడు. ఆస్కార్ అవార్డు ఇవ్వచ్చు ఆయనకు. వాస్తవానికి చెప్పాలంటే రెండు వేల పద్నాలుగు రాష్ట్రం ఏర్పడే నాటికి ప్రాణహిత చేవెళ్లలో పెట్టిన ఖర్చు కేవలం మూడు వేల ఏడు వందల కోట్లు మాత్రమే. మీరు చేసిన పనులు కేవలం మూడు వేల ఏడు వందల కోట్లు మాత్రమే, not even ten percent. కానీ ఆయన ఏం చెప్పిండు నిన్న? పదకొండు వేల కోట్ల రూపాయల పనులు చేసినాం, థర్టీ టూ పర్సెంట్ పని చేసినాం. అబద్ధాలకు కూడా హద్దు పద్దు ఉండాలి. నువ్వు అసలు గుండెకాయ లాంటి తమ్మిడి హట్టికి ఢిల్లీలో, మహారాష్ట్రలో, ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా, ఆనాటి క్యాబినెట్లో నువ్వు మంత్రిగా ఉన్నా కనీసం అనుమతి కూడా తేలేదు, నా సిడబ్ల్యూసి అనుమతి తేలేదు, నా మహారాష్ట్రతో ఒప్పందం చేయలేదు. ఇంకా సిగ్గు లేకుండా ముప్పై రెండు శాతం పనులు చేసినాం, కమిషన్లు దొప్పిండ్రు మీరు ఆ రోజు. మొబిలైజేషన్ అడ్వాన్స్ పేరు మీద, సర్వే అండ్ మొబిలైజేషన్ అడ్వాన్స్ పేరు మీద రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలు జేబులు నింపుకున్నారు, కమిషన్లు దొబ్బిండ్రు, ప్రజలకు అన్యాయం చేసిండ్రు. నాలుగేళ్ల ప్రాజెక్టు పూర్తి చేస్తామన్నారు, ఏడేండ్లు అధికారంలో ఉంటే తట్టెడు మట్టి కూడా తమ్మిడిహట్టి దగ్గర తవ్వకుండా ఈ రాష్ట్రానికి అన్యాయం చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇంకా మీరు ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. ఇకపోతే kaleshwaram మీద నిన్న గవర్నమెంట్ ఒక అరవై పేజీల రిపోర్ట్ బయట పెట్టింది. సరే, నేను ఇందాకే చెప్పిన నిజాలేంది అబద్ధాలేంది ఆరు వందల యాభై పేజీల రిపోర్ట్ పెడితే బయటకు వస్తుంది. బట్ నిన్న గవర్నమెంట్ చెప్పిన దాంట్లో నాలుగు అంశాలు ప్రధానంగా చెప్పారు. ఒకటేమో తమ్మిడిహట్టి నుంచి మేడిగడ్డకు మార్చినటువంటిది అది సిన్సియర్గా హానెస్ట్గా అనిపించలేదు అనేది ఒక కామెంట్ చూశాను నిన్న. రెండవది, రిటైర్డ్ ఇంజనీర్లు మేడిగడ్డ దగ్గర నిపుణుల కమిటీ మేడిగడ్డను వద్దన్నదని ఒక యాభై సార్లు రాసిండ్రు నిన్న. దాని సంగతి ఏందో ఇప్పుడు బట్టలు పెట్టేట్టు చెప్తా వీళ్ళది. నిపుణుల కమిటీ మేడిగడ్డను వద్దన్నదట. ఇక మూడో విషయం ఏం చెప్పే ప్రయత్నం చేసిందంటే క్యాబినెట్ ఆమోదం లేదు అని చెప్పే ప్రయత్నం చేసిండ్రు. ఈ మూడు నాలుగు విషయాల మీద నేను ఆరోపణలు చేయను, నిజాలు ఆధారాలతో సహా చూపిస్తాను. సో ఫస్ట్ దానికి పోదామిగా. తమ్మిడిహట్టి వద్ద నీటి లభ్యత లేకపోవడం, అసలు అది తమ్మిడిహట్టి నుంచి మేడిగడ్డకు మార్చడం మాకేదో సిన్సియర్గా అనిపించలేదు అన్నారు. ఒకసారి let us see that. ఇది నేను చెప్తున్నది అయితే కాదు, ఇది కేంద్ర ప్రభుత్వం సెంట్రల్ వాటర్ కమిషన్ మనకు రాసిన లేఖ, లెటర్ నెంబర్ వన్. ఇది పద్దెనిమిది రెండు రెండు వేల పదిహేనుల మన రాష్ట్రానికి వచ్చింది. ఇందులో ఏం రాశారో ఒకసారి చదివి వినిపిస్తాను.
There is a spillage of water during monsoon period, especially during the high water stages. It has been estimated that approximately seventy point two T M C of water is spilling, corresponding to seventy-five percent dependable year based on proposed pumping provision for the submitted proposal. In case there arises a need to release of econo- ecological flows as one of the condition in general being imposed nowadays by M O E F, wherein thirty percent monsoon flows, twenty-five percent non-monsoon flows and twenty percent in lean season corresponding to seventy-five percent dependable year is being advocated to be released. Under such circumstances, the proposed diversion of one sixty T M C of water may not be available for utilizations. The strategy to meet out planned utilizations under such circumstances may be clearly brought out. చాలా స్పష్టంగా మీరు ఎకలాజికల్ ఫ్లోస్ రిలీజ్ చేయాలనేది కేంద్ర పర్యావరణ శాఖ నిబంధన ఉంది. దాని ప్రకారం కానీ విడుదల చేస్తే మీకు నూట అరవై టీఎంసీల నీళ్లు ఉండవు అని పద్దెనిమిది ఫిబ్రవరి రెండు వేల పదిహేనున ఒక లేఖ వచ్చింది. తర్వాత ఇంకొక లేఖ వచ్చింది fourth March two thousand fifteen. ఇవి మనవి కావు, కేంద్ర ప్రభుత్వం సెంట్రల్ వాటర్ కమిషన్ రాసిన లేఖ ఇది. ఇది letter front page and I will read out the comments. చాలా డీటెయిల్గా చెప్పినారు కానీ నేను సింపుల్గా చెప్పే ప్రయత్నం చేస్తా. Time. As evident from detailed water availability studies carried out by the project authorities and this office in last few years, the net water availability at the barrage is barrage location is about one sixty-five T M C at seventy-five percent dependability, which includes perceived surpluses from the share of upper riparian states of sixty-three T M C. ఇప్పుడు ఏదైతే నూట అరవై ఐదు టీఎంసీల నీళ్లు ఉన్నాయని మనం అనుకుంటున్నామో, పై పెరగ బాబు, నూట అరవై ఐదు టీఎంసీల నీళ్లు ఉన్నాయంటున్నామో, అందులో ఎగువ రాష్ట్రాలకు కేటాయించబడిన అరవై మూడు కూడా కలిపి ఉన్నాయి. ఎగువ రాష్ట్రాలకు కేటాయించబడిన అరవై మూడు అందులో ఉన్నాయి. ఒకవేళ ఆ అరవై మూడు వాళ్ళు తీసుకుంటే మీకు మిగిలేది నూట రెండు టీఎంసీలు మాత్రమే అని చెప్పిండ్రు స్పష్టం. అది చెప్పడమే కాక ఇంకో మాట అన్నారు అందులో, It is seen from the master plans of upper riparian states that the planned utilizations are more than seventy-five percent availability as indicated below అని చాలా స్పష్టంగా చెప్పిండ్రు. అంటే ఎప్పుడైనా నది నీళ్లను వంద టీఎంసీలు ఉంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డిపెండబిలిటీ, డెబ్బై ఐదు శాతమే ప్రామాణికంగా తీసుకుంటారు. ఆ డెబ్బై ఐదు శాతం తీసుకున్నప్పుడే అరవై మూడు పై వాళ్ళవి ఉన్నాయి. కానీ పైన రాష్ట్రాలు డెబ్బై ఐదు శాతం కంటే ఎక్కువ వాడుతున్నారు, అంటే అరవై మూడు కంటే ఇంకెక్కువనే మీకు ఉండవు అని చెప్పిండ్రు. చెప్తూ దాని డయాగ్రామ్ మొత్తం నేను అందులో పెట్టలేదు కానీ ఇట్లా క్లియర్గా ఏ బేసిన్లో ఎట్టెట్లా వాడుతున్నారు, G seven, G eight, G నైన్లో వాళ్ళకి కేటాయించబడింది ఎంత, అంతకంటే ఎక్కువ ఎలా వాడుతున్నారో కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. చెప్తూ ఆ కింది పారాగ్రాఫ్ చూస్తే, As such, the availability of surpluses from upper riparian states as estimated at barrage site may not be real, reliably available in future. The project are advised to review the quantum of divertible water flows from Pranahita barrage site considering the over, overall availability at the location. నీళ్లు లేవు, we are advising the project authority, review చేసుకోండి, ప్రత్యామ్నాయం చూసుకోండి అని స్పష్టంగా రెండవ లెటర్లో కూడా తేల్చి చెప్పారు. నీళ్లు లేవు అని ఇంత స్పష్టంగా ఒకవైపు సెంట్రల్ వాటర్ కమిషన్ చెప్తూ ఉంటే ఇంకొక వైపు వీళ్ళు ఏం కామెంట్ చేస్తారు? They are not sincere. అంటే we have not decided, it is told by C W C, Central Water కమిషనే చెప్పింది, ఒక్క లెటర్లో కాదు రెండు లెటర్లలో చెప్పింది. నీళ్లు లేవని కుండబద్దలు కొట్టి సెంట్రల్ వాటర్ కమిషన్ చెప్తూ ఉంటే మీరు ఎందుకు మార్చిండ్రు, మీ మార్పు సిన్సియర్గా అనిపిస్తలేదు అని నిన్న కామెంటు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. అందులోనే ఇంకోటి రాసింది నిన్న, సెకండ్ స్లైడ్. ఇదైతే మరీ జోకు. నిన్న ఒకటి ఏం పెట్టిందంటే, ఉమాభారతి గారు ఒక లెటర్ రాసింది తెలంగాణ ప్రభుత్వానికి, దాంట్లో హైడ్రాలజీ క్లియరెన్స్ వచ్చిందని చెప్పి చెప్పిండ్రు అని చెప్పి నిన్న ఒక లెటర్ రాసిండ్రు. Next page. అదే ఉమాభారతి రాసిన లెటర్లో నేను I will మీడియాకు కూడా ఈ ఫుల్ లెటర్ రిలీజ్ చేస్తాను, నిన్న గవర్నమెంట్ రిలీజ్ చేయలేదు, I will release the full letter. Uma next next slide. అదే ఉమాభారతి గారు రాసిన లెటర్లోనే ఉంది నీళ్లు లేవు అని. You see pay Babu disturb చేయొద్దు నాన్న, ప్లీజ్ డిస్టర్బ్ చేయొద్దు నాన్న, చైర్లు వద్దు, డిస్టర్బ్ చేయకండి, ఫైవ్ మినిట్స్ ప్లీజ్. అదే ఉమాభారతి గారు రాసిన లెటర్లోనే పూర్తిగా పెట్టు బాబు, పేజ్ నెంబర్ త్రీలో ఆవిడే క్లియర్గా చెప్పింది. మీరు లాస్ట్ లైన్ చూడండి. Under such circumstances, the proposed diversion of one sixty T M C of water may not be available for utilizations. The strategy to meet out planned utilizations under circumstances need to be clarified. Uma Bharti గారే రాసిండ్రు, నీళ్లు లేవు, నూట అరవై టీఎంసీల నీళ్లు ఉండవు, మీరు ప్రత్యామ్నాయం ఆలోచించుకోండి అని ఆ లెటర్లోనే రాసిండ్రు. కానీ నిన్న కమిషన్ రిపోర్ట్ పేరిట నిన్న రాష్ట్ర ప్రభుత్వం చేసిన డ్రామా ఏంది? అప్పటికే హైడ్రాలజీ క్లియరెన్స్ వచ్చిందని ఉమాభారతి రాసిండ్రు అన్నారు. ఇది ఉమాభారతి గారి లెటరు. ఆ లెటర్లోనే చాలా స్పష్టంగా నూట అరవై టీఎంసీల నీళ్లు లేవుగాక లేవు అని తేల్చి చెప్పిండ్రు. ఇది ఉమాభారతి గారి లెటరు. దీని తర్వాత ఉమాభారతి కింద ఉండే సెంట్రల్ వాటర్ కమిషన్ ఫిబ్రవరి నెలలో ఒకటి, మార్చి నెలలో ఒకటి కూడా నీళ్లు లేవు, ఉండవు, ప్రత్యామ్నాయం చూసుకోండి అని చెప్పింది. మూడు ఆధారాలు ఉన్నాయి. ఇక ఇంత స్పష్టంగా ఉంటే వీళ్ళు దాన్ని తప్పుదో పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. Next slide.
అసలు తుమ్మిడిహట్టి నుంచి ఎందుకు మార్చాల్సి వచ్చింది? ఇప్పుడు మీకు మూడు ఆధారాలు చూపించాను. సిడబ్ల్యూసి రెండు లెటర్లు, ఉమాభారతి లెటర్ నీళ్లు లేవు. Then Maharashtra government నూట యాభై రెండు మీటర్ల ఎత్తులో బ్యారేజ్ నిర్మించడానికి ఒప్పుకునేది లేనే లేదు అని చెప్పింది. దానికి ఏడేళ్ళు అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పి అప్పుడు అదే చెప్పిండ్రు. నేను ఒక సంవత్సరం పాటు కేసీఆర్ గారు, మా ఇంజనీర్లు, మా అధికారులు, నేను కూడా స్వయంగా వెళ్ళి మహారాష్ట్రను ఒప్పించే ప్రయత్నం చేస్తే ఒప్పుకునే ప్రశ్నే లేదని తేల్చి చెప్పిండ్రు. రెండో పాయింట్, అక్కడ చాప్రాల్ వైల్డ్ లైఫ్ ఉంది. అసలు చాప్రాల్ వైల్డ్ లైఫ్ ఉన్నటువంటి చోట ఎవడన్నా బ్యారేజ్ కడతాడా? సుప్రీంకోర్టు నుంచి అనుమతి రావాలంటే పదేళ్ళు పట్టినా రాదది. అంటే నీళ్ళు ఇచ్చే ఉద్దేశం కాదు, నీళ్లు లేని చోట ఇరికిచ్చిండ్రు, అంతర్రాష్ట్ర ఒప్పందాల్లో కిరికిరిలో ఇరికిచ్చిండ్రు, చాప్రాల్ వైల్డ్ లైఫ్లో కిరికిచ్చిండ్రు. అంటే మీరు అసలు తమ్మిడిహట్టి దగ్గర పెట్టుడే పెద్ద తప్పు చేసింది కాంగ్రెస్. అసలు ఇవాళ ఏదన్నా చర్యలు తీసుకోవాలంటే కాంగ్రెస్ పార్టీ మీద చర్యలు తీసుకోవాలి. ఏ బేసిస్ మీద మీరు తమ్మిడిహట్టి దగ్గర పెట్టిండ్రు, ఎందుకు ఏడేళ్లలో అనుమతులు తేలేదు, ఇవాళ మీరు సమాధానం చెప్పాలి. ఇంకా ఉల్టా ఇప్పుడు మమ్మల్ని అంటున్నారు, మీరు చేసిన తప్పును, మీరు చేసిన వృధా ఖర్చును నిరుపయోగం కాకుండా ఉపయోగించడం కోసమే తమ్మిడిహట్టి దగ్గర నుంచి మేడిగడ్డకు మార్చడం జరిగింది. మీరే అదే విషయం రాసిండు అక్కడ. ఆనాడు మహారాష్ట్ర ముఖ్యమంత్రి గారు మన సీఎం గారికి రాసిండ్రు. ఆనాడు రెండు వేల పదమూడులో రాశారు. At this full reservoir level one fifty two meters, about two thousand ninety-nine hectares of land from twenty-two villages of district Chandrapur and eight villages of district Gadchiroli is likely to be submerged, and this is the main cause of uh, unrest among the farmers in the area. It is also requested that Andhra Pradesh government should not proceed with unilaterally decided layouts and control levels, as it may lead to unfruitful expenditure. నీ సొంతగా నూట యాభై రెండు మీటర్ల ఎత్తు నిర్ణయించుకొని నీ ఇష్టం ఉన్నట్టు పనులు చేస్తే నువ్వు పెట్టే ఖర్చు వృధా అవుతుంది, దండగైతుంది, నువ్వు వెంటనే ఆపుకో, రివ్యూ చేసుకో అని హెచ్చరిస్తూ మహారాష్ట్ర ముఖ్యమంత్రి మనకు రాసిండు. ఇది మీరు చేసిన తప్పు. మహారాష్ట్రను ఒప్పించకుండా, నీళ్లున్నాయా లేవా చూడకుండా వైల్డ్ లైఫ్లో ఇరికిచ్చి తెలంగాణకు ద్రోహం చేసింది కాంగ్రెస్ పార్టీ. మీరు చేసిన తప్పును సరిదిద్దడం కోసం కేసీఆర్ గారు దాన్ని మేడిగడ్డకు మార్చడం జరిగింది. ఇవాళ శిక్షించాల్సి వస్తే, చర్యలు తీసుకోవాల్సి వస్తే యూనిలాటరల్గా ఏకపక్షంగా మీరు తమ్మిడిహట్టి దగ్గర పెట్టి తప్పు చేసిన మిమ్మల్ని శిక్షించాల్సినటువంటి అవసరం ఉంది.
నెక్స్ట్. అండ్ ఇంకొక ఆధారం మీకు. ఇప్పుడు ఏమంటున్నారు వీళ్ళు, లేలే మేము మీరు తప్పు చేసిండ్రు, తమ్మిడిహట్టి నుంచి ఎందుకు మార్చిండ్రు అన్నారు. ఒకవేళ మేము తప్పు చేస్తే సిడబ్ల్యూసి ఎందుకు ఒప్పుకుంటుందండి? If we are at fault, why C W C is agreed? మేమేం దాయలే. ఇప్పుడు కాళేశ్వరం డిపిఆర్ను కేంద్ర ప్రభుత్వానికి పంపినాం. కేంద్ర ప్రభుత్వం పదకొండు అనుమతులు ఇచ్చింది మాకు. ఆ డిపిఆర్లో కూడా స్పష్టంగా చెప్పినాం. ఏం చెప్పినామో కూడా ఒక్కసారి చూడండి. కాళేశ్వరం డిపిఆర్లో మనము కేంద్ర ప్రభుత్వానికి మాకు అనుమతుల కోసం రాస్తాం. దాదాపు పదకొండు అనుమతులు రావాలి ఢిల్లీ నుంచి. మన డిపిఆర్ను కేంద్ర ప్రభుత్వానికి సబ్మిట్ చేసేటప్పుడు కూడా దాంట్లో ఏం రాసినాము? There has been reservation of C W C about the availability of required one sixty T M C of water at earlier proposed diversion site Tummidihatti, and hence the success of the scheme in meeting its water demand was questioned by them. C W C ఆడ నీళ్లు లేవని చెప్పింది, ఆడ కడితే మీకు నీళ్లు రావని చెప్పింది, కానీ అనే విషయాన్ని మనం డిపిఆర్లోనే రాసాం. నెక్స్ట్ పేజ్. ఇక్కడ కూడా కొంచెం పెద్దగా అన్నాను. Right. Further, it may be worthwhile to mention the C W C has cautioned that the net water availability of one sixty-five T M C may reduce further by sixty-three T M C in case of full utilization of its share by the upstream state. In the scenario, the maximum quantity which can be delivered will reduce from one thirty T M C to sixty-seven T M C even for one fifty days pumping. Therefore, in case అని రాసినాం. అంటే మన డిపిఆర్లోనే ఏం రాసినాం? If we are wrong, Kaleshwaram డిపిఆర్ను కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చినాం. ఆ డిపిఆర్లోనే రాసినాం, మీరే మార్చమని చెప్పిండ్రు, మీరే అక్కడ నీళ్లు లేవని చెప్పిండ్రు. మరి అక్కడ రేపు నూట ముప్పై కాదు అరవై ఏడు టీఎంసీలు కూడా వచ్చే పరిస్థితి లేదు అని డిపిఆర్లోనే రాసినాం కదా. Nothing is secret. It was openly discussed and shown in Kaleshwaram D P R. చాలా స్పష్టంగా రాసినాం, ఇదంతా కూడా అందులో మెన్షన్ చేసినాం. నెక్స్ట్ సెకండ్ అట్ సైడ్ పేజ్ చూపినాను, this one. ఇదంతా కూడా కాళేశ్వరం డిపిఆర్లో మీరు చూడొచ్చు. కింద ఒక్కొక్కసారి చూపిస్తే వాల్యూమ్ వన్, ఇక్కడ చూడండి, volume five chapter one executive summary page one to five. ఇది డిపిఆర్లో ఉంటుంది, ఇది ఓపెన్ వెబ్సైట్లో ఉంటుంది, రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉంటుంది, కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉంటుంది. ఇది డిపిఆర్, it's open public document. మనం ఈ డిపిఆర్లో కేంద్ర ప్రభుత్వానికి చెప్పాం, Irrigation department have formulated Annaram and Sundilla barrages in addition to Medigadda barrage for the purpose of lifting required quantum of water from Godavari river and to link to Sripada Yellampalli project, subsequently diverting the water to Mid Manair reservoir and other reservoirs. ఇంత స్పష్టంగా ఆడ నీళ్లు లేవని చెప్పిండ్రు, ప్రత్యామ్నాయం చూసుకోమని చెప్పిండ్రు. అందువల్ల మేము మార్చినాం. మీరే చెప్పిండ్రు అక్కడ నూట ముప్పై కూడా రావు నీళ్ళని, అందువల్ల మేము ఇట్లా మేడిగడ్డ అన్నారం సుందిల్ల కట్టి ఎల్లంపల్లికి తీసుకుపోతున్నాము అని డిపిఆర్లో పెట్టి కేంద్ర ప్రభుత్వానికి పంపినాం. Where is secret ఇన్లా? Is it not sincere? Is it not honest? మీరు సిన్సియర్ లేరు, హానెస్ట్ లేరు అంటే we are open, we are very much sincere, we are very much honest to give water to the farmers. Next, ఇవి పర్మిషన్స్. మరి నిజంగా నీళ్లు మనం తమ్మిడిహట్టి నుంచి మేడిగడ్డకు మార్చినాం. ఎందుకు మార్చినామో డిపిఆర్లో చెప్పినాం. చెప్పిన తర్వాతనే ఇన్ని అనుమతులు ఒక సంవత్సరంలో హైడ్రాలజీ ముప్పై పది రెండు వేల పదిహేడు, ఇంటర్ స్టేట్ మ్యాటర్స్ మూడు పదకొండు రెండు వేల పద పదిహేడు, కన్స్ట్రక్షన్ మెషినరీ ఇరవై నాలుగు నవంబర్ రెండు వేల పదిహేడు, ఇరిగేషన్ ప్లానింగ్ పదకొండు మే రెండు వేల పద్దెనిమిది, కాస్ట్ అప్రైజల్ ఫస్ట్ మే రెండు వేల పద్దెనిమిది, central soils first twenty first May two thousand eighteen, ministry of environment and forest ఇరవై నాలుగు డిసెంబర్ నవం ఇరవై నాలుగు నవంబర్ రెండు వేల పదిహేడు, సెంట్రల్ గ్రౌండ్ వాటర్ ఇరవై ఒకటి నవంబర్ రెండు వేల పదిహేడు, ట్రైబల్ వెల్ఫేర్ మినిస్ట్రీ ముప్పై జనవరి రెండు వేల ఇరవై మూడు, టెక్నికల్ అడ్వైజరీ కమిటీ మీటింగ్ పద్నాలుగు జూన్ రెండు వేల పద్దెనిమిది. ఇన్ని పదకొండు అనుమతులు మనం సాధించాం. మినిస్ట్రీ ఆఫ్ ఎన్విరాన్మెంట్ అది government of India, technical advisory committee it is government of India, rest of the permissions is central water commission. ఇంత స్పష్టంగా.